మహిళల ప్రీమియర్ లీగ్ వేలానికి ముందు పలువురు స్టార్ ప్లేయర్స్ కు ఫ్రాంచైజీలు షాక్ ఇచ్చాయి. రిటెన్షన్ నిబంధనలకు అనుకూలంగా కీలక నిర్ణయాలు తీసుకున్నాయి. తమ తమ జట్లలో మ్యాచ్ విన్నర్లకు సైతం వదులుకున్నాయి. ఒక్కో ఫ్రాంచైజీ గరిష్టంగా ఐదుగురిని రిటైన్ చేసుకునేందుకు అవకాశం ఉంది. ఒక ప్లేయర్ను రిటైన్ చేసుకున్న యూపీ వారియర్స్ అత్యధికంగా పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల పర్స్తో వేలంలోకి వెళ్లనుంది. స్టార్ ఆల్రౌండర్ దీప్తి శర్మకు కూడా యూపీ వారియర్స్ షాక్ ఇచ్చింది. దీప్తిని వేలంలో నుంచి రిలీజ్ చేసింది. దీప్తి శర్మ గత మూడు సీజన్ల నుంచి యూపీకే ఆడుతోంది. ఈ ఆల్రౌండర్కు ఇప్పుడు వేలంలో భారీ ధర పలికే అవకాశం ఉంది. ఆమెతో పాటు Alyssa Healy, England spinner Sophie Ecclestone వంటి కీ ప్లేయర్స్ను కూడా వదులుకుంది. యూపీ వారియర్స్ కేవలం శ్వేతా సెహ్రావత్ను మాత్రమే రిటైన్ చేసుకుంది. అలాగే మిగిలిన ఫ్రాంచైజీలు సైతం పలువురు ప్లేయర్స్ని రిలీజ్ చేశాయి. Defending champion Mumbai Indians Harmanpreet Kaur, Nat Sciver బ్రంట్తో పాటు ఐదుగురిని రిటైన్ చేసుకోగా Royal Challengers Bengaluru Smriti Mandhana, Richa Ghosh, Ellyse Perry, Shreyanka పాటిల్ను తమ వద్దే ఉంచుకుంది. అలాగే ఢిల్లీ Capitals Jemimah Rodrigues, Shafali Verma, Annabel Sutherland వంటి ప్లేయర్స్ను రిటైన్ చేసుకుంది. మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో పరుగుల వరద పారించిన టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన దక్షిణాఫ్రికా స్టార్ బ్యాటర్ లారా వోల్వార్డ్ను గుజరాత్ జైంట్స్ వేలానికి విడిచిపెట్టింది. ఇద్దరు విదేశీ ఆటగాళ్లను మాత్రమే రిటైన్ చేసుకోవడానికి అనుమతి ఉన్న నేపథ్యంలో గుజరాత్ ఆసీస్ ద్వయం బెత్ మునీ, ఆష్లీ గార్డర్ను ఎంచుకుంది. డబ్ల్యూపీఎల్ రూల్స్ ప్రకారం ఒక్కో ఫ్రాంచైజీ గరిష్టంగా ఐదుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకోవచ్చు. ఇందులో ముగ్గురు భారత క్రికెటర్లు, ఇద్దరు విదేశీ ప్లేయర్లు ఉండాలి. ఇక ఆటగాళ్లకు చెల్లించే మొత్తంపై కూడా ఐదు స్లాట్లు ఉన్నాయి. రిటైన్ చేసుకున్న తొలి ప్లేయర్స్కు మూడు పాయింట్ ఐదు కోట్లు, రెండో ప్లేయర్కు రెండు పాయింట్ ఐదు కోట్లు, మూడో ప్లేయర్కు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు, నాలుగో ప్లేయర్కు ఒక కోటి, ఐదో ప్లేయర్కు యాభై లక్షల చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఫ్రాంచైజీలు గరిష్టంగా ఐదుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకుంటే మొత్తం పర్సులోని పదిహేను కోట్ల నుంచి తొమ్మిది పాయింట్ రెండు ఐదు కోట్లు వెచ్చిస్తాయి. రిటెన్షన్ల సంఖ్యను బట్టి ఆర్డీఎం ఉపయోగించుకోవచ్చు. ఐదుగురిని రిటైన్ చేసుకుంటే ఆర్డీఎంకు అవకాశం ఉండదు. కాగా మహిళల ఐపీఎల్ వేలం నవంబర్ ఇరవై ఏడున ఢిల్లీలో జరగనుంది.